కేంద్ర బీజేపీ ప్రభుత్వం దేశంలో గత పదకొండు సంవత్సరాలుగా అనుసరిస్తున్న ప్రైవేటీకరణ విధానాలు, వ్యూహాత్మక అమ్మకాలు, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, నేషనల్ మానిటైజేషన్ సైడ్ లైన్ వంటి చర్యలతో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు బలహీనపడుతున్నాయి. ప్రభుత్వ రంగాన్ని ఆధారం చేసుకుని విదేశీ, స్వదేశీ బహుళ జాతి సంస్థలు లక్షల కోట్ల రూపాయలు లాభాలను ఆర్జిస్తున్నాయి. ప్రభుత్వ రంగం దేశ మౌలిక సదుపాయాల కల్పనకు ఎంతో దోహదం చేసింది. బలహీన తరగతులకు ఉద్యోగ అవకాశాలు కల్పించింది, తక్కువ ధరలకు అందించింది. ఇంతటి ప్రతిష్టాత్మకమైన ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ విధానాలతో ధ్వంసం చేస్తున్న నేపథ్యంలో నేషనల్ మానిటైజేషన్ సైడ్ లైన్స్ ను రద్దు చేయాలని, లేబర్ కోడ్స్ రద్దు, ప్రభుత్వ రంగ సంస్థల కార్మికుల హక్కుల సాధనకై రెండు వేల ఇరవై ఐదు జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని కోరుతూ హైదరాబాద్ సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరాపార్క్ వద్ద ధర్నా జరుగుతున్నది. ఈ ధర్నాలో ఎన్టీయూసీ, ఏఐటియుఎన్, సిఐటియు, హెచ్ఎంఎస్, బీఆర్ఏ కార్మిక సంఘాలు రాష్ట్ర ప్రధాన నాయకులు, వివిధ పబ్లిక్ స్టోర్లోని ప్రధాన నాయకులు పాల్గొని ప్రసంగించారు.
కార్మిక ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్లో రద్దయి నాలుగు లేబర్ కోడ్లు వచ్చినాయి. ఎవరి కోసం రద్దు చేశారు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని? ఎందుకోసం తీసుకొచ్చారు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని? దీని మీద కార్మిక సంఘాలు ఒక మాట చెప్తున్నాయి, బీజేపీ ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని సమర్థించేటువంటి కార్మిక సంఘాలు సంస్థలు ఒక మాట చెప్తున్నాయి. భారతదేశంలో ఎప్పుడో బ్రిటిష్ కాలం నాడు తీసుకొచ్చినటువంటి పాత చట్టాలు ఉన్నాయి. ఆ పాత చట్టాలు మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా పనికిరావు. ఆ పాత చట్టాల్ని కొత్తగా చేయడం కోసం, ఆ చట్టాల్ని సులభతరం చేయడం కోసం, ఆ చట్టాల్ని ఈజీగా అర్థం చేసుకోవడం కోసం ఈ యొక్క కార్మిక చట్టాల్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్ తీసుకొస్తున్నామని చెప్పి బీజేపీ చెప్తుంది. బీజేపీని మరి బీజేపీకి మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళ మిత్రులు చెప్తున్నారు, బిఎంఎస్ కూడా చెప్తా ఉంది. సరళీకరణ చేస్తే పాత కాలం నాటి మార్పులకు అనుగుణంగా కార్మిక చట్టాల్ని మార్చితే ఎవరు అభ్యంతరం పెట్టాల్సినటువంటి అవసరం లేదు. పాత చట్టాల్లో సంఘం పెట్టుకునేటువంటి హక్కు ఉంది, సంఘటితం అయ్యేటువంటి హక్కు ఉంది, బేరసారాలు చేసే హక్కు ఉంది. బేరసారాల్లో అవి ఒక కొలిక్కి రాకపోతే, ఇరు వర్గాలకి అంగీకారం కాకపోతే ఆందోళన చేసే హక్కు ఉంది, పోరాటం చేసే హక్కు ఉంది, సమ్మె చేసేటువంటి హక్కు ఉంది. కానీ నీ లేబర్ కోడ్లో ఉందా? నీ లేబర్ కోడ్లో సంఘాలు పెట్టుకునేటువంటి స్వేచ్ఛ లేదు. యూనియన్ రిజిస్ట్రేషన్ చేస్తానికి కఠినమైనటువంటి నిబంధనలు పెట్టావు. ఈరోజు వేతనాలు ఒప్పందం జరగాలంటే యూనియన్, లేబర్ అధికారులు, మేనేజ్మెంటు కలిసి మరి వేజ్ నెగోషియేషన్ చేసి ద్వైపాక్షిక చర్చల ద్వారా వేతన ఒప్పందం జరిగేటువంటి పద్ధతి ఇప్పుడు ఉంది, పాత చట్టాల్లో ఉంది. కానీ కొత్త లేబర్ కోడ్లో అలాంటి దానికి ముగింపు పలికారు. యూనిలేటరల్గా ఏకపక్షంగా ఆ సంస్థ ఆ యజమాని, ఆ ప్రభుత్వం వేతనం ఎంత నిర్ణయిస్తే ఆ అంత వేతనాన్ని తల వంచుకొని నువ్వు తీసుకోవాల్సింది తప్ప డిమాండ్ చేయొద్దనేటువంటి వేతన ఒప్పందాల సిస్టానికి ఈరోజు మంగళం పాడినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి, సామాజిక భద్రత ఉంది. సామాజిక భద్రతలో ఈరోజు పరిశ్రమలో పనిచేసేటువంటి మహిళలకి ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉన్నాయి. మహిళలకి రాత్రి వేళ పని చేయించొద్దు, ప్రమాదభరితమైనటువంటి దగ్గర పని చేయించొద్దు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మహిళలకి ప్రసూతి సెలవులు ఇవ్వాలి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పిల్లల ఆలన పాలన కోసం ఖర్చులు పెట్ట.